విక్రమ సింహపురి విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఏప్రిల్ 30వ తేదీ నుంచి మే 8వ తేదీ వరకు నిర్వహించబడుతున్న ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ మహిళల మరియు పురుషుల సాఫ్ట్ బాల్ టోర్నమెంట్ విజయవంతంగా కొనసాగుతోంది. ఈ టోర్నమెంట్ను నిరవధికంగా సజావుగా నిర్వహించేందుకు నెల్లూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ నుండి అందిన సహకారం ప్రత్యేకంగా ప్రస్తావించదగ్గది. ఈ క్రీడా మహోత్సవానికి క్వాలిఫైడ్ రెఫరీలు మరియు ఎంపైర్లు ఏర్పాటు చేయడంలో సహకరించిన నెల్లూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ మలిరెడ్డి కోటారెడ్డి, సెక్రటరీ శ్రీమతి సిహెచ్ కామేశ్వరి, ఉపాధ్యక్షులు శ్రీ మలిరెడ్డి మరియు శ్రీనివాసరెడ్డి గార్లకు విశ్వవిద్యాలయం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నామన్నారు. ఏప్రిల్ 30 నుంచి మే 3వ తేదీ వరకు మహిళల టోర్నమెంట్ ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా ముగిసింది. పురుషుల టోర్నమెంట్లో ఇప్పటి వరకు 61 మ్యాచ్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా జరుగుతున్నాయి. ఇలాంటి అద్భుతమైన సహకారం అందిస్తున్న నెల్లూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ కు మరియు టోర్నమెంట్ నిర్వహణకు తోడ్పడిన ఎంపైర్లకు మరోసారి విశ్వవిద్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
పడుతున్న ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ మహిళల మరియు పురుషుల సాఫ్ట్బాల్ టోర్నమెంట్ విజయవంతంగా కొనసాగబడుతుంది. ఈ టోర్నమెంట్ నిరవధికంగా సజావుగా నిర్వహించేందుకు నెల్లూరు జిల్లా సాఫ్ట్వేర్ అసోసియేషన్ నుండి అందిన సహకారం ప్రత్యేకంగా ప్రశంసించదగినది. ఈ క్రీడా మహోత్సవానికి క్వాలిఫైడ్ రెఫరీలు మరియు అంపైర్లు ఏర్పాటు చేయడంలో సహకరించిన నెల్లూరు జిల్లా సాఫ్ట్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ మల్లిరెడ్డి కోటారెడ్డి, సెక్రటరీ శ్రీమతి సిహెచ్ కామేశ్వరి, ఉపాధ్యక్షులు శ్రీ మల్లిరెడ్డి మరియు శ్రీనివాసరెడ్డి గారులకి విక్రమసింహపురి విశ్వవిద్యాలయం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము. ఏప్రిల్ 30 నుండి మే 3వ తారీఖు వరకు మహిళా టోర్నమెంటు ఎలాంటి ఆటంకం లేకుండా విజయవంతంగా ముగిసినది. ఈ రోజు వరకు పురుషుల టోర్నమెంట్ ఇప్పటి వరకు 61 మ్యాచ్లు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా జరుగుతున్నాయి. ఇలాంటి అద్భుతమైన సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు జిల్లా సాఫ్ట్బాల్ అసోసియేషన్కు మరియు టోర్నమెంట్ నిర్వహణకు తోడ్పడిన అంపైర్లకు మరోసారి విక్రమసింహపురి విశ్వవిద్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.